పల్లె గొంతు తడిపేందుకు సహకరించండి అని pawan kalyan అన్నారు. జల్ జీవన్ మిషన్ అమలుకు అదనపు నిధులివ్వండి, ప్రధాని మోదీకి ఉప ముఖ్యమంత్రి pawan kalyan వినతి. ఢిల్లీలో ప్రధాని మోదీతో సమావేశమైన ఉప ముఖ్యమంత్రి ఎర్రచందనం విక్రయాలు, ఎగుమతుల కోసం టాస్క్ ఫోర్స్ కేంద్ర అటవీ శాఖ మంత్రికి విజ్ఞప్తి చేసిన pawan kalyan పక్క రాష్ట్రాల్లో దొరికిన ఎర్రచందనాన్ని ఏపీకి రప్పించాలని జల్ జీవన్ మిషన్ను వైసీపీ ప్రభుత్వం గాలికొదిలేసిందని ఆరోపించిన pawan kalyan బృహత్తర లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం ప్రతి ఇంటికి కుళాయి నీరు అందించేందుకు ఉద్దేశంతో ఈ పథకం 23,000 కోట్లు కేటాయిస్తే 2,000 కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. గ్రామీణ ప్రజలందరికీ పైప్ లైన్ ద్వారా రక్షిత నీరు కార్యక్రమం అమలుకు అదనపు నిధులు అవసరం. అటవీశాఖ మంత్రి భూపేంద్ర యాదవ్తో సమావేశమయ్యారు pawan kalyan. ఎర్రచందనం అమ్మకాలు, ఎగుమతుల ప్రక్రియ పర్యవేక్షణ, సింగిల్ విండో విధానం అమల్లోకి తేవాలన్న deputy cm pawan kalyan వెంట ఎంపీలు వల్లభనేని బాలశౌరి, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ వెళ్లారు. AP deputy CM pawan kalyan ఢిల్లీలో ప్రధాని మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులను కలిశారు. పలు అభివృద్ధి పనుల గురించి వారితో చర్చించారు. పల్లెల్లో ఇంటింటికి కుళాయి నీరు ద్వారా అందించేందుకు జల్ జీవన్ మిషన్ పథకాన్ని వైసీపీ ప్రభుత్వం గాలికొదిలేసిందని ఆరోపించారు డిప్యూటీ సీఎం. బృహత్తర లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకం తీసుకొచ్చిందని చెప్పారాయన. అయితే దాన్ని సమర్థంగా అమలు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిపారు. ఇందుకోసం కేంద్రం నుంచి సహకారం అందించాలని ప్రధాని మోదీ నరేంద్ర మోదీకి విజ్ఞప్తి చేశారు. జనసేన ఎంపీలు వల్లభనేని బాలశౌరి, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్తో కలిసి ఆయన ప్రధానిని కలిశారు. గ్రామీణ ప్రజలకు కుళాయి నీరందించే జల్ జీవన్ మిషన్ పథకం అమలులోకి సాధక పథకాలను వివరించారు.
కేంద్రంలోని మారుమూల గ్రామాల్లోని ప్రతి ఇంటికి కుళాయి నీరు అందించేందుకు ఉద్దేశించిన ఈ పథకం కింద కేంద్రం 23,000 కోట్లు కేటాయిస్తే గత ప్రభుత్వం 2,000 కోట్లు మాత్రమే ఖర్చు చేసిందని వెల్లడించారు ఏపీ ఉప ముఖ్యమంత్రి. ఆ పనులు కూడా ప్రయోజనం లేకుండా నాసీరకంగా చేశారని ఆరోపించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఈ పథకం ఆశయాలకు తగ్గట్టు కొత్తగా పనుల్ని మొదలు పెట్టేందుకు డిపిఆర్ తయారు చేసిందన్నారు. గ్రామీణ ప్రజలందరికీ పైప్ లైన్ ద్వారా రక్షిత నీరు అందించే ఈ బృహత్తర కార్యక్రమం అమలుకు అవసరమైన అదనపు నిధులను మంజూరు చేయాలని ప్రధానికి విజ్ఞప్తి చేశారు. వారిద్దరి భేటీ అరగంటకు పైగానే సాగింది. అనంతరం పవన్ను పార్లమెంటు ఆవరణలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, టీడీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు కృష్ణదేవరాయలు, సీనియర్ ఎంపీ మాగుంట శ్రీనివాస్ రెడ్డిలను కలిశారు.
అంతకుముందు pawan kalyan కేంద్ర పర్యావరణ అటవీ శాఖల మంత్రి భూపేంద్ర యాదవ్తో సమావేశమయ్యారు. ఎర్రచందనం అమ్మకాలు, ఎగుమతుల ప్రక్రియ పర్యవేక్షణ కోసం సింగిల్ విండో విధానం అమల్లోకి తేవాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశారు. దీని ద్వారా అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించే ఈ వేలంలో మెరుగైన ఫలితాలు వస్తాయని అభిప్రాయపడ్డారు. ఎర్రచందనం ఏపీలో తప్ప ఎక్కడా దొరకదన్న పవన్, వాటిని స్మగ్లింగ్ చేసేటప్పుడు కర్ణాటకలో పట్టుకుంటే ఆ రాష్ట్ర అధికారులే అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని తెలిసి ఆశ్చర్యపోయినట్లు తెలిపారు. ఇదే ఎర్రచందనం విదేశాల్లో దొరికితే అంతర్జాతీయ ఒప్పందాల ప్రకారం తిరిగి తెప్పించుకునే అధికారం మనకు ఉందని, అలాంటిది పక్క రాష్ట్రాల్లో దొరికిన ఎర్రచందనాన్ని ఏపీకి రప్పించుకునేందుకు అవసరమైన ఒప్పందాలు లేవన్నారు. AP deputy CM pawan Kalyan ఢిల్లీలో ప్రధాని మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులను కలిశారు. పలు అభివృద్ధి పనుల గురించి వారితో చర్చించారు. పల్లెల్లో ఇంటింటికి కుళాయి నీరందించే జల్ జీవన్ మిషన్ పథకాన్ని వైసీపీ ప్రభుత్వం గాలికొదిలేసిందని ఆరోపించారు డిప్యూటీ సీఎం. బృహత్తర లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకం తీసుకొచ్చిందని చెప్పారు ఆయన. అయితే దాన్ని సమర్థంగా అమలు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిపారు. ఇందుకోసం కేంద్రం నుంచి సహకారం అందించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి విజ్ఞప్తి చేశారు. జనసేన ఎంపీలు వల్లభనేని బాలశౌరి, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్తో కలిసి ఆయన ప్రధానిని కలిశారు. గ్రామీణ ప్రజలకు కుళాయి నీరందించే జల్ జీవన్ మిషన్ పథకం అమలులోకి సాధక పథకాలను వివరించారు.
రాష్ట్రంలోని మారుమూల గ్రామాల్లోని ప్రతి ఇంటికి కుళాయి నీరు అందించేందుకు ఉద్దేశించిన ఈ పథకం కింద కేంద్రం 23,000 కోట్లు కేటాయిస్తే గత ప్రభుత్వం 2,000 కోట్లు మాత్రమే ఖర్చు చేసిందని వెల్లడించారు ఏపీ ఉప ముఖ్యమంత్రి. ఆ పనులు కూడా ప్రయోజనం లేకుండా నాసీరకంగా చేశారని ఆరోపించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఈ పథకం ఆశయాలకు తగ్గట్టు కొత్తగా పనుల్ని మొదలు పెట్టేందుకు డిపిఆర్ తయారు చేసిందన్నారు. గ్రామీణ ప్రజలందరికీ పైప్ లైన్ ద్వారా రక్షిత నీరు అందించే ఈ బృహత్తర కార్యక్రమం అమలుకు అవసరమైన అదనపు నిధులను మంజూరు చేయాలని ప్రధానికి విజ్ఞప్తి చేశారు. వారిద్దరి భేటీ అరగంటకు పైగానే సాగింది. అనంతరం పవన్ను పార్లమెంటు ఆవరణలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, టీడీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు శ్రీకృష్ణదేవరాయలు, సీనియర్ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డిలను కలిశారు.
అంతకుముందు pawan kalyan కేంద్ర పర్యావరణ అటవీ శాఖల మంత్రి భూపేంద్ర యాదవ్తో సమావేశమయ్యారు. ఎర్రచందనం అమ్మకాలు, ఎగుమతుల ప్రక్రియ పర్యవేక్షణ కోసం సింగిల్ విండో విధానం అమల్లోకి తేవాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశారు. దీని ద్వారా అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించే ఈ వేలంలో మెరుగైన ఫలితాలు వస్తాయని అభిప్రాయపడ్డారు. ఎర్రచందనం ఏపీలో తప్ప ఎక్కడా దొరకదన్న పవన్ వాటిని స్మగ్లింగ్ చేసేటప్పుడు కర్ణాటకలో పట్టుకుంటే ఆ రాష్ట్ర అధికారులే అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని తెలిసి ఆశ్చర్యపోయినట్లు తెలిపారు. ఇదే ఎర్రచందనం విదేశాల్లో దొరికితే అంతర్జాతీయ ఒప్పందాల ప్రకారం తిరిగి తెప్పించుకునే అధికారం మనకు ఉందని, అలాంటిది పక్క రాష్ట్రాల్లో దొరికిన ఎర్రచందనాన్ని ఏపీకి రప్పించుకునేందుకు అవసరమైన ఒప్పందాలు లేవన్నారు. AP deputy CM Pawan Kalyan ఢిల్లీలోని ప్రధాని మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులను కలిశారు. పలు అభివృద్ధి పనుల గురించి వారితో చర్చించారు. పల్లెల్లో ఇంటింటికి కుళాయి నీరు అందించే జల్ జీవన్ మిషన్ పథకాన్ని వైసీపీ ప్రభుత్వం గాలికొదిలేసిందని ఆరోపించారు డిప్యూటీ సీఎం. బృహత్తర లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకం తీసుకొచ్చిందని చెప్పారు ఆయన. అయితే దాన్ని సమర్థంగా అమలు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిపారు. ఇందుకోసం కేంద్రం నుంచి సహకారం అందించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి విజ్ఞప్తి చేశారు. జనసేన ఎంపీలు వల్లభనేని బాలశౌరి, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్తో కలిసి ఆయన ప్రధానిని కలిశారు. గ్రామీణ ప్రజలకు కుళాయి నీరందించే జల్ జీవన్ మిషన్ పథకం అమలులోకి సాధక పథకాలను వివరించారు.
రాష్ట్రంలోని మారుమూల గ్రామాల్లోని ప్రతి ఇంటికి కుళాయి నీరు అందించేందుకు ఉద్దేశించిన ఈ పథకం కింద కేంద్రం 23,000 కోట్లు కేటాయిస్తే గత ప్రభుత్వం 2,000 కోట్లు మాత్రమే ఖర్చు చేసిందని వెల్లడించారు ఏపీ ఉప ముఖ్యమంత్రి. ఆ పనులు కూడా ప్రయోజనం లేకుండా నాసీరకంగా చేశారని ఆరోపించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఈ పథకం ఆశయాలకు తగ్గట్టు కొత్తగా పనుల్ని మొదలు పెట్టేందుకు డిపిఆర్ తయారు చేసిందన్నారు. గ్రామీణ ప్రజలందరికీ పైప్ లైన్ ద్వారా రక్షిత నీరు అందించే ఈ బృహత్తర కార్యక్రమం అమలుకు అవసరమైన అదనపు నిధులను మంజూరు చేయాలని ప్రధానికి విజ్ఞప్తి చేశారు. వారిద్దరి భేటీ అరగంటకు పైగానే సాగింది. అనంతరం పవన్ను పార్లమెంట్ ఆవరణలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, టీడీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు కృష్ణదేవరాయలు, సీనియర్ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డిలను కలిశారు.
అంతకుముందు pawan kalyan కేంద్ర పర్యావరణ అటవీ శాఖల మంత్రి భూపేంద్ర యాదవ్తో సమావేశమయ్యారు. ఎర్రచందనం అమ్మకాలు, ఎగుమతుల ప్రక్రియ పర్యవేక్షణ కోసం సింగిల్ విండో విధానం అమల్లోకి తేవాలని కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేశారు. దీని ద్వారా అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించే ఈ వేలంలో మెరుగైన ఫలితాలు వస్తాయని అభిప్రాయపడ్డారు. ఎర్రచందనం ఏపీలో తప్ప ఎక్కడా దొరకదన్న పవన్, వాటిని స్మగ్లింగ్ చేసేటప్పుడు కర్ణాటకలో పట్టుకుంటే ఆ రాష్ట్ర అధికారులే అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని తెలిసి ఆశ్చర్యపోయినట్లు తెలిపారు. ఇదే ఎర్రచందనం విదేశాల్లో దొరికితే అంతర్జాతీయ ఒప్పందాల ప్రకారం తిరిగి తెప్పించుకునే అధికారం మనకు ఉందని, అలాంటిది పక్క రాష్ట్రాల్లో దొరికిన ఎర్రచందనాన్ని ఏపీకి రప్పించుకునేందుకు అవసరమైన ఒప్పందాలు లేవన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణలో చేపట్టినటువంటి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ పథకాలు ఇలాంటివే. ఇలాంటి ఒక మంచి కాన్సెప్ట్ ఎంత హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. సో గత ప్రభుత్వ పథకాలను కాపీ కొట్టడం ఏమంత బ్యాడ్ ఐడియా కాదు. ప్రతి ఇంటికి నల్లా నీరు, అది కూడా సురక్షిత నీరు అందించే ఈ బృహత్తర కార్యక్రమం సక్సెస్ అవ్వాలని మనము కోరుకుందాం. ఇది ఇవాల్టి 4 Sides TV special drive. చూస్తూనే ఉండండి 4 Sides TV.